వైసీపీ అధికారంలోకి వచ్చాక పోలీసుల బట్టలు ఊడదీస్తామంటూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. వైసీపీ అధినేత జగన్ శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు పర్యటనలో చేసిన వ్యాఖ్యలకు రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పోలీసుల బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు జగన్, అవి ఏమైనా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకుంటున్నారా? మేం కష్టపడి చదివి సాధించుకున్న యూనిఫామ్ అది. ఎన్నో వేల మంది పోటీ పడితే పరీక్షల్లో నెగ్గి పరుగు పందాలు ఈవెంట్లలో క్వాలిఫై అయి యూనిఫామ్ సాధించుకున్నాం. మీరు వచ్చి ఊడదీస్తామంటే తీయడానికి ఇది అరటి తొక్క కాదు. పోలీసులు ప్రభుత్వానికి గాని నాయకులకు గాని తొత్తులు కాదు. మేం నిజాయితీగానే పనిచేస్తాం, నిజాయితీగానే చేస్తాం. కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అంటూ మాజీ సీఎం జగన్కు రామగిరి ఎస్ఐ కౌంటర్ ఇచ్చారు. మార్చిలో రామగిరి ఎంపీపీ ఎలక్షన్స్ సందర్భంగా పోలీసులు చట్టబద్ధంగానే నడుచుకున్నారు. సత్యసాయి జిల్లా ఎస్పీ ఆదేశాలతో వందల మంది పోలీసులతో బందోబస్తు కల్పించామన్నారు.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.